ఓ కబంధుడా, నీవిప్పుడు భార్యాపహరణం అనేటువంటి దుర్దశ నీ జాతకంలో ఉంది. ఇటువంటి దుర్దశ కలిగినప్పుడు నువ్వేం చేయాలి? నీలాగే కష్టపడుతున్నటువంటి ఇంకో వ్యక్తితో స్నేహం చేయాలి. మిత్రలాభము అన్నారు. ఎప్పుడు కూడా మనం కష్టం కలిగినప్పుడు బాగా పైలాపచ్చిగా భోగంగా తిరిగేవాడితో స్నేహం చేస్తే మన ఇంకా మనం నష్టపోతాం. కనుక మనతో సమమైనటువంటి వాడితో స్నేహం చేయాలి. జీవితంలో ఎప్పుడు స్నేహం సమమైన వాడితో చేయాలి. మనకంటే దరిద్రుడితో స్నేహం చేస్తే నీళ్ళల్లో కొట్టుకుపోయేవాడితో మనం చేయి పట్టుకున్నాం అనుకో, మనం కొట్టుకుపోతాం. ఒళ్ళు కాలేవాడితో మనం వెళ్ళి పట్టుకుంటే మనం కాలిపోతాం. కనుక సమంగా ఎవడైతే కష్టాలు అనుభవిస్తున్నాడో వాడితో పాటు మనం స్నేహం చేస్తే మనం కూడా ఉద్ధరించబడతాం. కనుక ఇప్పుడు నీకు ప్రారబ్ధ దోషంతో భార్య వెళ్ళిపోయింది. ఇట్లాగే ఒక ప్రారబ్ధ దోషంతో భార్య భార్య వెళ్ళిపో భార్యని అపహరించారు, నీ భార్య అపహరించబడింది. ఇట్లాగే ఇంకొక వ్యక్తికి భార్యాపహరణ జరిగింది, వాడు సుగ్రీవుడు. కనుక సుగ్రీవుడితో నువ్వు స్నేహం చేసినట్లయితే ఇద్దరికీ కష్టాలు ఒకటే, ఒకే రకమైన కష్టాలు ఉన్నాయి కనుక కష్టాల్లో ఉన్న సమంగా కష్టాలు ఉన్న వాళ్ళు స్నేహం బాగా ఉంటుందట. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఎప్పుడు ఐకమత్యంగా ఉంటారంటే ఇద్దరు కష్టాల్లో ఉంటే. అందులో ఎవరికైనా లక్కీ లాటరీ తగిలిందంటే అక్కడి నుంచి బంజారా హిల్స్కి మారిపోతారు వాళ్ళు, ఇల్లు మార్చేస్తారు. అంటే ఏమిటి, కష్టాల్లో ఉన్నవాడు కష్టాల్లో ఉన్నవాడినే చూస్తాడు కనుక నీతో సమానంగా కష్టాలు అనుభవిస్తున్నటువంటి ఆ సుగ్రీవుడితో నువ్వు స్నేహం చేయి. శ్రూయతాం రామ వక్ష్యామి సుగ్రీవో నామ రవానరః భ్రాత్రా నివర్తస్య క్రుద్ధేన వాలినా శక్రసూనునా ఋష్యమూకేన గిరివరే పంపా పర్యంత శోభితే నివసత్ నివసత్ ఆత్మ ఆత్మవాన్ వీర్య చతుర్థ సహ వానరైః వానరేంద్రో మహావీర్య తేజసా తే తేజోవాన్ అమితప్రభ సత్యసంధో వినీతస్య ధృతిమాన్ స్మృతిమాన్ మహాన్ సతే సహాయే మిత్రంచ సీతాయా పరిమార్గణే భవిష్యంతి హితే రామ మాసోకే మనఃకృధ. ఇప్పుడు బాధపడవలసిన అవసరం లేదు రామచంద్ర. ఎవరు ఎవరు చెప్తున్నారు ఈ మాట? కబంధుడు. ఉన్నారు, ఇక్కడే ఉన్నారు మీరంతా. కబంధుడు అనేటువంటి రా, ఎందుకంటే మీరు మా కథ మర్చిపోతున్నారేమో అని కరెంటు పోయి వచ్చింది కదా. కబంధుడు అనేటువంటి రాక్షసుడు రామచంద్రమూర్తితో లక్ష్మణస్వామి వింటుంటూగా చెప్తున్నారు. పంపా సరోవర ప్రాంతంలో, పంపా తీరం, పంపా సరోవర ప్రాంతంలో ఋష్యమూకం అనేటువంటి పర్వతం ఉంది. పంపా అంటే ఎక్కడ? శబరిమలై. ఇప్పుడు మనం శబరిమలై చూస్తూ ఉంటాం కదా, అది పంపా తీరం. పంపా నది ఉంది కదా అక్కడ, పంబన్ అనే నది. పంపాతీర సరోవర ప్రాంతంలో ఋష్యమూకం అనేటువంటి పర్వతం ఉంది. ఆ పర్వతం మీద నలుగురు మంత్రులతో ఇంద్రుడి కుమారుడైనటువంటి వాలిదేవుడు, వా వాలి వాలి యొక్క కుమారుడు, ఆ ఇంద్రుడి యొక్క కుమారుడైనటువంటి వాలి చేత వెళ్ళగొట్టబడి కొట్టి వెళ్ళగొట్టబడేటువంటి ఆ సూర్యకుమారుడైనటువంటి ఆ మహావీరుడైనటువంటి ధర్మాత్ముడు, ప్రతాపవంతుడు, సత్యసంధుడైనటువంటి సుగ్రీవుడు అనేటువంటి మహాప్రభువు ఉన్నాడు. సుగ్రీవుడు అనేటువంటి రాజు ఉన్నాడు.
అంటే ఎవరు? ఇంద్రుడి యొక్క వంశతో పుట్టినవాడు వాలి, సూర్యాంశతో పుట్టినవాడు సుగ్రీవుడు. కొన్ని అనుబంధాలు తమాషాగా ఉంటాయి. మన వంశంలో ఎక్కడో ఎవడో ఎప్పుడో ఎవడో పుట్టి మనకు సహాయం చేస్తాడు. సూర్యవంశంలో పుట్టిన రామచంద్రమూర్తికి సూర్య అంశతో పుట్టినటువంటి సుగ్రీవుడు సహాయం చేశాడు. అది గుర్తుపెట్టుకోండి. అందుకని మన వంశాన్ని గోత్రాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే మన వంశమర్యాద ప్రకారం కనుక మనం జీవిస్తే అదే వంశ అంశతో గోత్ర సంబంధంగా ఎవడో మనకు వచ్చి ఉపకారం చేస్తారు. లేకపోతే మనిషికి మనిషికి ఉపకారం చేసే అవకాశం దొరకదు. కనుక సుగ్రీవుడిని వెళ్ళగొట్టాడు వాళ్ళ అన్నగారు. భార్యని అపహరించి వాలి సుగ్రీవుడిని వెళ్ళగొట్టాడు. అతను మహావీర పరాక్రమవంతుడు, అంతేకాకుండా ధర్మాత్ముడు, ఇచ్చిన మాట తప్పడు. కనుక ఇప్పుడు సుగ్రీవుడి చేత భయపడి ఈ ఋష్యమూక పర్వతం మీద నలుగురు మంత్రులతో, వానర మంత్రులతో సుగ్రీవుడు అక్కడున్నాడు. నువ్వు కనుక అతనితో స్నేహం చేసినట్లయితే నీకు అతనికి ఇద్దరికీ కూడా ఉభయత్రా కూడా లాభం జరుగుతుంది. వయస్యంతం కురుక్షిప్రం ఇతోగత్వాద్య రాఘవ అద్రోహ అద్రోహాత్ సమాగమ్య దీప్యమానే విభావసౌ నచతేసౌ అవమంతస్య సుగ్రీవో వానరాధిపః ఏష రామ శివః పంథా ఎత్రైతే పుష్పితాద్రుమాః ప్రతీచీం దిశమాశ్రిత్య ప్రకాశంతే మనోరమః. చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడి నుంచి పడమ దిక్కుకు వెళ్ళు. ఎవరు ఇదంతా చెప్తోంది? విరాధుడు చెప్తున్నాడు. భయంకరమైనటువంటి అరణ్యం ఉంది ఇక్కడ. ఇక్కడి నుంచి పడమ దిక్కు వెళ్ళు. వెళ్ళిన తర్వాత అక్కడ ఘోరమణ్య అరణ్యం వస్తుంది. ఆ అరణ్యం దాటిన తర్వాత కొంచెం దూరం వెళితే అక్కడ ఒక పంపా సరోవరం కనబడుతుంది. ఆ పంపావర సరోవరం చాలా గొప్పది. మతంగ శిష్యా సత్రాన్ ఋషయ సుసమాహితా తేషాం భారభి తప్తాం వన్యమాహ వన్యమాహరతాం గురోహో ప్రపేతు ఏ మహీతూర్ణీం శరీరత్య బిందు సరసః. ఇక్కడి నుంచి పంపా సరోవరం దగ్గరికి వెళ్ళు. మహాక్రూరమైన అడవి, పెద్ద పెద్ద ఏనుగులుంటాయి. ఇప్పటికి కూడా మనకి శబరిమలలో వెళితే ఉండే ప్రదేశం అంతా ఎంత గొప్పదండి రామాయణ గ్రంథం. రామాయణంలో చెప్పిన వర్ణన ఇప్పటికి కూడా మనకు లోకంలో కనబడుతోంది. ఇంకా రామాయణం జరిగిందా, రాముడున్నాడా ఉన్నాడా లేడా అని మనవాళ్ళు ఐదు వందల సంవత్సరాలు కొట్లాడుకొని చచ్చారు. ఇక్కడ రామాయణంలో స్పష్టంగా శ్లోకాలు రాశారు. పంపా సరోవరం ఎట్లా ఉంటుంది, పెద్ద పెద్ద లోయలు ఉంటాయి, పెద్ద పెద్ద నీటి వాలులు ఉంటాయి, అక్కడ పంపా నది ఉంటుంది, అక్కడ భయంకరమైనటువంటి రాక్షసుల్లాగా ఎత్తైనటువంటి ఏనుగులు ఉంటాయి. ఇప్పుడు మనం పోయి చూస్తే అవన్నీ కనబడతాయి. అటువంటి పంపా తీరంలో మహా తేజస్శాలి మహాప్రభావశాలి అయినటువంటి మతంగుడు అనేటువంటి ఒక మహర్షి ఉన్నాడు. ఆయన చాలా కాలం తపస్సు చేశాడు. అక్కడ మతంగ ఆశ్రమం ఉంది. అక్కడ ఆయన పూజ చేస్తే ఆయన ఎంత గొప్పవాటంటే ఆ మతంగ మహర్షి ఆ పంపా నదిలో స్నానం చేసి బట్టలు పిండుకొని ఆరేసేవాట. ఆ ఆరేస్తే అప్పుడు ఆరేసినప్పుడు ఆ బట్టల నుంచి వచ్చిన నీటి బిందువులు ఉన్నాయే, ఆ నీటి బిందువులు ఆ చెట్ల మీద పడ్డం వల్ల ఇప్పటికీ ఆ చెట్లు పుష్పిస్తున్నాయట.
అంటే ఎప్పుడో అప్పటికి ఆయన చాలా సంవత్సరాల క్రితం శరీరం వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఆయన బట్టలు పిండి ఆరేసిన సందర్భంగా ఏ చెట్టు మీదైతే బట్టలు ఆరేశాడో ఆ చెట్టు మీద పూలు ఇప్పటికీ వాడిపోకుండా నిత్యము పూస్తూ ఉంటాయట. అది మతంగ మహర్షి యొక్క తపఃప్రభావం. అక్కడ పూలు వాడిపోవు, నిరంతరము కూడా పుష్పాలు ఫలాలు ఉంటాయి. ఇది మతంగ మహర్షి యొక్క తపశ్శక్తి. ఆ మతంగ మహర్షి యొక్క శిష్యులు ఆ అరణ్యంలో అనేకమైనటువంటి ప్రదేశాల్లో ఉండేవాళ్ళు. అట్లా వారందరికీ కూడా వారి వారు అరణ్యంలో ఉండి సమిధలు వెతుక్కుంటూ వచ్చే సందర్భంలో వాళ్ళ చెమట బిందువులు నేల మీద పడి అక్కడ చిన్న చిన్న సరస్సులు ఏర్పడ్డాయి. వారు ఇంకా ఎంత గొప్పవాడంటే సముద్ర స్నానం చేయాలని మతంగ మహర్షి కోరుకుంటే సముద్రం అక్కడికి వచ్చి నువ్వు స్నానం చేయి నేను వెళతానందిట. ఆ మతంగ మహర్షి వచ్చి స్నానం చేస్తే అక్కడి నుంచి సముద్రం వెనక్కి వెళ్ళిపోయిందిట. ఇది కేరళ రాష్ట్రం. అక్కడి నుంచి సముద్రం మనకి పెద్ద దూరం కూడా ఉండదు. అంటే తపఃప్రభావం ఎట్లా ఉంటుందో చూపించారు. తపస్సు ఎట్లాంటిది. పుష్ప బిందువులు ఆ అరణ్యంలో ఋషుల యొక్క శరీరంలో నుంచి వచ్చిన చెమట బిందువులు ఏవైతే ఉన్నాయో అవి సమిధలు అవి ఏరుకోవడానికి వచ్చినప్పుడు ఆ అడవులలో, లోయల్లో, పర్వతాల్లో తిరిగినటువంటి ఋషుల యొక్క స్వేద బిందువులు నేల మీద పడి చక్కటి వృక్షాలుగా వచ్చాయి. ఆ చెమట బిందువులే భూమి మీద పుష్పాలుగా, పుష్పవృక్షాలుగా, ఫలవృక్షాలుగా వచ్చాయి. అయితే ఆ మతంగ మహర్షికి ఒక శిష్యురాలు ఉండేది, సేవకురాలు. అనేక మంది శిష్యులు ఉండేవారు. అందులో ఒక సాధువు ఉంది, ఒక ఆమె, ఆమె పేరు శబరి. శబరి అనేటువంటి ఆమె ఉండేది. ఆమె తాపసి ఉంది, చాలా వేల సంవత్సరాల ఆయుష్ ఇంకా ఉంది ఆమె. తాంతు ధర్మే స్థితా నిత్యం సర్వభూత సమత్కృతం దృష్ట్వాదేవో వయం రామ స్వర్గలోకం గమిష్యతి. ఆ మతంగ మహర్షి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే ఈ శిష్యులందరూ వెంట వచ్చి, అయ్యా మేము మీతో మోక్షానికి వెళ్తామన్నారట. సరే రాండి రాండి అన్నారట. అప్పుడు శబరి కూడా బయలుదేరిందిట. బయలుదేరితే అప్పుడు మతంగ మహర్షి అన్నారట, అమ్మా వద్దు వద్దు, భవిష్యత్తులో ఇక్కడికి రామచంద్రమూర్తి అతిథిగా వస్తాడు, మన ఆశ్రమానికి వచ్చినప్పుడు అతిథి మర్యాద చేయకపోతే బాగుండదు. ఆ మతంగ రామచంద్రమూర్తి ఇక్కడికి వస్తే, సీతా రామలక్ష్మణులు ఇద్దరు ఇక్కడికి వస్తే వారికి నువ్వు అతిథి మర్యాద చేసి చక్కగా కందమూల ఫలాలు ఇచ్చి వారు వచ్చి తృప్తిగా వెళ్ళిన తర్వాత అప్పుడు నువ్వు రా, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండమని చెప్తే ఆమె అక్కడ ఉన్నదట. ఎందుకు? గురువుగారి మాట విని. గురువుగారు ఉండిపోమ్మంటే ఉండిపోవడమే, అది పూర్వకాలంలో సంప్రదాయం. గురుగారు మీరే ఉండండి, కదలలేకుండా ఉన్నారు, నాకు చాలా పనులు ఉన్నాయని పంపిస్తాం మనం. గురువుగారికి ముందే ముందే బస్సు ఎక్కి కూర్చుంటారు శిష్యులు. రోజులు మారినాయి. అయితే మతంగ మహర్షి చెప్పినందుకు ఆమె అక్కడే స్థిత్వా, అక్కడే ఉండిపోయిందట.